హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channel వచ్చి మంచి విషయం అండి. చాలా మంచికరమైన కర్రీ అండి. మంచి కర్రీ, నిలవ ఉన్న పచ్చడి అండి. పచ్చడి నిలవ ఉన్న పచ్చడి అండి. ఏం పచ్చడి అనుకుంటున్నారా? వెరైటీ పచ్చడి అండి. ఇంతవరకు చాలా వరకు చాలా మందికి తెలుసో తెలీదో తెలియదు కానీ చాలా మంచి పచ్చడి, మునక్కాయల పచ్చడి. మునక్కాడ పచ్చడి అండి. మునక్కాయలతో పచ్చడి అండి. మునక్కాయలతో పచ్చడి. ఇదిగో దగ్గరికి రండి చూపిస్తా. చింతపండు అండి, ఒక యాభై గ్రాములు చింతపండు నానేసుకోవాలండి. ఒక యాభై గ్రాములు చింతపండు నానేసుకొని ఇలా గుజ్జుగా పిసుక్కోవాలండి. బాగా గట్టిగా పిసుక్కొని ఈ వాటర్ అంతా పక్క దాంట్లోకి వడబోసుకోవాలండి. పక్క పిసుక్కొని ఇంక వాటర్ పోసుకోకూడదండి. కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ చూడండి, ఇంతే. ఇంక వాటర్ ఎక్కువ కూడా పోసుకోకూడదండి. చూడండి, ఈ వాటరు ఈ కొంచెమే, ఈ కొంచెం చిక్క పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇదిగోండి చింతపండు మనం పిసుక్కున్నాం కదండి. ఈ చింతపండుని పొయ్యి మీద పెట్టుకొని మనం పులిహోర చేసుకుంటామండి. మన పులిహోర చింతపండు పులిహోర చేసుకుంటాం. అలా దగ్గరకు రావాలండి. ఇదంతా ఉడకాలి. ఇదంతా ఓన్లీ చింతపండు పులుపు, చింతపండే ఉడకనివ్వాలి. ఇదంతా పులుపు అంతా దగ్గరకు రావాలి. ఓకేనా? చూపిస్తావు అండి. చక్కగా మనకి దగ్గర పడిపోయింది. ఇట్లా దగ్గర పడిపోవాలండి. ఇట్లాగా చక్కగా ఇంకొక రెండు నిమిషాలు ఉంటే అయిపోయిందండి చింతపండు పులుపు. కొంచెం నీరు అనేది ఎక్కడా లేకుండా గుత్తగా ఉండాలండి. మన పులిహోర చేసుకున్నట్టు పులిహోరానికి లాగా గుత్తగా ఉండాలి చింతపండు. ఈ చింతపండేనండి టేస్ట్ మునక్కాయ పచ్చడికి, నిలవన్న పచ్చడికి ఈ టేస్ట్ మునక్కాయనండి. ఈ చింతపండు పులిపే. ఇది పక్కన పొయ్యి మీద పెట్టుకొని ప్రాసెస్ ఏందో చూద్దామండి. ఫస్ట్ బాండీ పెట్టుకుందాం. ముందు బాండీ బాగా వేడెక్కేటట్టు గ్యాస్ కట్టి పెద్ద బాండీ పెట్టుకోవాలండి. ఒకసారి పెద్ద బాండీ పెట్టుకుంటే బాగా ఇది చల్లారాలి. పండు చక్కగా మనకి కొద్దిగా ఉంటే దగ్గర పడిపోయిద్ది. ఓకే అండి. పక్కన బాండి బాండి పెట్టుకొని ఫస్ట్ మెంతులు వేసుకోవాలండి. మనం మెంతులు వచ్చేసి కొంచెం అండి, ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ మెంతులు ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెమే కాబట్టి. ఇదిగోండి ఒక హాఫ్ మెంతులు సరిపోతాయండి. మెంతులు కూడా ఎక్కువ వేసుకున్నా చేదొచ్చిద్ది. కొంచెం మెంతులు ఒక ఈ మెంతులు ఇట్లా వేయించుకోవాలండి బాగా. ఈ మెంతులు వేగుతుంటుంటేనే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, మాడిపోతాయి. ఆవాలు ఆవాలు వచ్చి అంతేనండి. ఒక గ్లాస్లో కొంచెం అండి ఆవాలు సరిపోతాయండి. ఆవాలు మెంతులు రెండు వేయించుకోవాలి ఫస్ట్. బాండిలో మెంతులు ఆవాలు ఇలా వేయించుకోవాలి. చూడండి చక్కగా ఆవాలు వేయించుకోవాలండి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేటట్టు వేయించుకోవాలి ఆవాలు అనేది. కొద్దిగా ఇంకా కొంచెం ఆవాలు కలర్ చేంజ్ అయ్యేటట్టు. ఈ పక్కన చింతపండు పులుసు ఎలా ఉడికిందో చూద్దామండి. ఇదిగోండి చింతపండు పులుసు చక్కగా మనకు ఉడికిపోయింది, దగ్గర పడిపోయింది. ఇంకా చాలండి. ఇంకా ఇదిగో ఇట్ట చిక్కగా ఉండాలండి, ఇట్ట చిక్కగా ఉండాలి. ఎప్పుడైనా పచ్చడికి ఇట్ట చిక్కగా ఉంటేనే పచ్చడి బాగా నిల్వ ఉంటుంది, టేస్ట్గా ఉంది. ఈ పచ్చడి దాదాపు రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు ఖచ్చితంగా ఉంటుందండి ఈ పచ్చడి. ఆడి వన్ చెక్కు చెదరదండి. వన్ ఇయర్ అయినా మనకి ఎక్కడికి చెక్కు చెదరదు ఈ పచ్చడి. అంత పర్ఫెక్ట్గా పెడుతున్నామండి మన పచ్చడి.
చూడండి, చింతపండు దగ్గర పడిందిగా. ఇప్పుడు మనం కట్టేసుకుందామండి. ఇది చల్లారాలి బాగా. చల్లారిపోయినాక దీని దీంతో ఏం చేస్తామో చూపిస్తాను నీకు. కట్టేసుకుందామండి. గ్యాస్ అయిపోయింది, ఇది చల్లారాలి. ఈ లోపల ఇదిగోండి మెంతులు కూడా అయిపోయినాయండి. మెంతులు ఆవాలు కూడా మొత్తం ఏగిపోయినాయి. ఇప్పుడు పక్కకు తీసేసుకుందాం మనం. ఇప్పుడు ఈ మెంతులు కూడా మొత్తం తీసేసుకుందామండి. చక్కగా మనం బాండి పెట్టుకొని శుభ్రంగా తీసేసుకున్నాం. ఎక్కువ మాడగుద్దండి ఇది. ఇగో తీసేసుకున్నామండి. మిక్సీ గిన్నెలో పోసుకున్నాము. కొంచెం చల్లార్చాలి. చల్లార్చినాక మిక్సీ పట్టేద్దాం, ఇది పొడి చేసేద్దాం. ఓకేనా? మెయిన్ నూనె అండి, నూనె శనగ నూనె. స్వచ్ఛమైన శనగ నూనె వాడితేనే నిలవ ఉంటుంది. కర్నూలు ఆయిల్ కానీ విజయ్ ఏదైనా శనగ నూనె పర్ఫెక్ట్గా ఉన్న ఆయిలే వాడుకోవాలి. నేను ఇదిగోండి ఈ ఆయిల్ వాడుతున్నాను. మీకు ఇష్టమైతే బాగుంటుందండి, పచ్చడి నిలవ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఒక అర కేజీ ఆయిల్ పోసుకోవాలండి. ఒక అర కేజీ మనం మునక్కాయలు వేయించుకోవాలి కదా, ఒక అర కేజీ. ఇదిగోండి అర కేజీ ఆయిల్ పోసి అర కేజీ ఉంచా. చాలినప్పుడు కావాలంటే మళ్ళీ పోసుకోవచ్చండి. మునక్కాయలండి, ఇదిగోండి మునక్కాయలు, శుభ్రం మునక్కాయలు. ఇదిగోండి మునక్కాయలు ఇవి వచ్చేసి ఎంత అయితే కొలుద్దామండి. నేను ఏడు ఎనిమిది కాయలు తీసుకున్నాను. కట్ చేసుకొని ఇలాంటి పీసులు దిగుద్ది. మళ్ళీ పీసు దిగితే మెత్తపడిపోయింది కాయ. ఇలా పీసులతోనే ఉండాలి ఎప్పుడైనా మునక్కాయ పచ్చడి నిల్వ ఉన్న పచ్చడికి. ఇదిగోండి ఇలాగని ఇదిగోండి డబ్బాతో కొలత కొలిచానండి. ఇదిగోండి ఒక డబ్బా, ఫస్ట్ ఒక డబ్బా, తర్వాత చూద్దామండి ఎన్ని అవుతాయి. ఆయిల్ వేడెక్కుతుందండి. వేడెక్కుతుందిగా ఈ డబ్బాతో మనం డబ్బా తీసుకున్నాగా ఈ డబ్బా ఆయిల్లోకి పోసుకోవాలండి. జాగ్రత్తగా చిన్నగా పోసుకోవాలి. ఈ ఆయిల్లో మునక్కాయలు వేయించుకోవాలి ముందు. ఈ శనగ నూనె ఆయిల్లో మునక్కాయలు బాగా వేయించుకోవాలి. అంటే ఏగటం అంటే మరీ కాదండి, కొంచెం లైట్గా చక్కగా ఇట్లాగా వేయించుకోవాలండి. ఇలా మునక్కాయలు మన కలర్ చేంజ్ అయ్యేటట్టు వేయించుకోవాలి. మునక్కాయలు తడి లేకుండా ఉండాలండి. మునక్కాయలు ఎప్పుడైనా తడి లేకుండా కట్ చేసుకు ముందు మునక్కాయ మునక్కాయ కడుక్కొని శుభ్రంగా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఏ అప్పుడు కానీ తడి లేకుండా ఉంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. పచ్చడికి నీ నీరు ఉండకూడదు. ఓకేనా? మనం ఆవకాయలాగే చక్కగా మనకు మునక్కాయలు కూడా కలర్ అనేది ఇదిగోండి ఇట్లా చేంజ్ అయిపోవాలండి. మరీ మెత్తగా ఉన్న మునక్కాయ బాగోదండి, పచ్చడి నిల్వ ఉంటుంది కదా, ఉండే కొందకి బాగోదు. ఇట్లాగే దో కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేటట్టు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక పక్కకు తీసుకోవాలండి. ఇవన్నీ ఒక పక్కకు ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇదిగోండి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగా చక్కగా వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకొని పెట్టుకొని ఇదిగోండి ఇంకో కొన్ని ఉన్నాయి కదా, కొన్ని ఇదిగోండి డబ్బాకి కొద్ది కొలత అండి. ఇది కేజీ డబ్బా, కేజీ డబ్బా అండి. ఈ డబ్బాకి ఇదిగోండి కొంచెం వెలుతుగా ఉంది, ఇది కేజీ డబ్బా. ఇవి కూడా వేయించుకున్నామండి. సేమ్ అలాగే సేమ్ అలాగే వేయించుకోవచ్చు. మొత్తం మనం ఇదిగో బొచ్చి తీసుకున్నామండి. చక్కగా ఇట్లాగా కలర్ చేంజ్ అయ్యేటట్టు వేయించుకోవాలండి. మొత్తం ఇలా వేయించుకున్నాము. ఇప్పుడు ఉప్పు పోసుకుందామండి. ఉప్పు వచ్చేసి ఇదిగోండి ఈ గ్లాస్తో పెద్ద గ్లాస్ అండి, ఒక గ్లాసు ఉప్పు. మీరు ఉప్పు తీసుకోవాలని కొలత ప్రకారం చెబుతున్నానండి. ఒక గ్లాస్ మనం కేజీన్నర అయినాయండి. కేజీన్నరకి ఒక పెద్ద గ్లాసు ఉప్పు, ఉప్పు ఒక పెద్ద గ్లాసు ఉప్పు. ఇది మొత్తం ఇట్లా కరగి పెట్టుకోవాలండి. ఉప్పు మొత్తం దీన్ని పెట్టాలి.
చూడండి, ఇదిగోండి ఉప్పు పోసుకున్నాం కదా. ఇప్పుడు కారం అండి. కారం వచ్చేసి మనకి పచ్చళ్ళు పెట్టుకునే కారం అండి. పచ్చళ్ళు పెట్టే కారం కావాలండి, గొడ్డు కారం. ఇది మామూలు కారమేనండి, గొడ్డు కారం, ఎర్రటి కారం తీసుకోవాలి పచ్చడి నిలవకి. ఇదిగోండి ఒక గ్లాసు కారం, ఇదిగోండి గ్లాసున్నర కారం. గ్లాసు ఉప్పు వేసుకున్నాం కదండి, గ్లాసున్నర కారం ఉండాలండి కంపల్సరిగా. ఉప్పుకి కారానికి ఉండాలి. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలండి, ఇది బాగా మొత్తం కలుపుకోవాలి. కారం చక్కగా దీని ముక్కలు పట్టాలి, ముక్కలకి చక్కగా మొత్తం కలుపుకోవాలండి ఇలా. ఇప్పుడు ఈ ఉప్పు అనేది కరగాలి బాగా, ఈ ముక్కలకి ఉప్పు అనేది బాగా కరగాలి. ఇప్పుడు కలిపేసాం కదా. ఇప్పుడు మెంతిపిండి అండి, ఇదిగోండి ఆవాలు మెంతిపిండి మనందా చూపించాంగా, ఆవాలు మెంతిపిండి చక్క మిక్సీ పట్టుకొని పై వేసుకోవాలండి గ్రేవీ కోసం అండి. చక్కగా గ్రేవీ కోసం శుభ్రంగా వేసుకొని ఇది కూడా కలుపుకోవాలండి. చిన్నగా కలుపుకోవాలండి, మునక్కాయ ఎక్కడ ఇది అవ్వకుండా చిన్నగా కలుపుకోవాలి ఉప్పు కారం. చూడండి చింతపండు గుజ్జు ఇందాక మనం ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం, ఇది చల్లార్చంగానే దీంట్లోకి వేసుకోవాలండి. చింతపండు గుజ్జు కూడా దీంట్లోకి వేసుకోవాలి. చింతపండు శుభ్రంగా ఊడ్చేసుకోవాలి. ఇదిగో చింతపండు పులుసు కూడా వేసేసాం కదా, ఇది కూడా మొత్తం కలుపుకోవాలండి. స్పూన్ ఉంటే స్పూన్ పెట్టి కలుపుకోవాలండి, నేను చేయి పెట్టి కలుపుతున్నాను, మీ ఇష్టం అండి, మీకు ఎలా కావాలంటే అలా కలుపుకోవచ్చు. పచ్చడి మునక్కాయ పచ్చడి, మునక్కాయల పచ్చడి సూపర్ నిలవుండ పచ్చడి అండి, ఇది బాగుంటుంది. చల్లారిపోయింది. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ కలిపాం కండి. ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకుందామండి. ఇదిగోండి ఎల్లిపాయలు, ఈ కప్పుతో కప్పు అండి ఎల్లిపాయలు. ఎల్లిపాయలు కూడా చక్కగా పొట్టు తీసుకొని వేసుకోవాలండి ఒక కప్పు. ఇప్పుడు ఆయిల్ ఇదిగోండి వేడెక్కి చల్లారిందిగా, ఇదంతా పోసుకోవాలి. ఆయిల్ అంతా పట్టిద్దండి మనకి, సరిపోతే కొంచెం కూడా వేసుకుందాం. ఇదిగోండి కలుపుతా చూడండి, చేత్తోనే కలుపుకోవాలండి. పచ్చడి అనేది ఎప్పుడైనా మనం చేత్తో కలుపుకుంటే బాగుంటుందండి. చూడండి చక్కగా ఆయిల్ కూడా మునక్కాయల పచ్చడి రెడీ అయిపోయింది. ఎంత ఎర్రగా ఉందో చూడండి పచ్చడి. చూడండి మనకి ముప్పావు కేజీ పట్టిందండి ఆయిల్. కేజీన్నర కాయలకి ముప్పావు కేజీ ఆయిల్ పట్టింది మనకి. ఇంకా కొంచెం పట్టిద్దండి మనకి. చూడండి ఇలా కలిపేసుకోవడం అయిపోయిందండి. ఇంకా ఇది చూడండి అసలు పచ్చడి అయితే చూడండి ఎంత బాగుంది అసలుకి, టేస్ట్ అయితే అద్దిరిపోయిద్దండి మనకి. ఎక్కడ ముక్క కూడా చెక్కు చెదరలేదు. ఇదిగోండి మనకి ముక్క కూడా ఎక్కడా చెక్కు చెదరలా. సూపర్ అండి ఈ కాంబినేషను అదిరి. ఈరోజు పెట్టుకోకూడదండి జాడీలో, రేపు పెట్టుకోవాలి. ఈరోజు అంత ఉంచుకొని రేపు పెట్టుకోవాలండి జాడీలో. సరిపోయిద్దండి ఆయిల్, ఇంకొంచెం వద్దు, అవసరం లేదు, మనకు సరిపోయింది. ఇంకా ఆయిల్ వేసుకోలేదు కదా. మునక్కాయల పచ్చడి అయిపోయిందండి, రెడీ అయిపోయింది. సూపర్ అండి కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుంది. వేడి వేడి అన్నంలోకి వేసుకుంటే ఈ మునక్కాయల పచ్చడి అద్దరిద్దండి అసలుకి. ఇంకెక్కువ కలపకూడదండి, ముక్క చెదిరిపోయిద్ది. మనం లైట్గానే కలుపుకోవాలి. అంతా కలిసింది కదండి ఇందాక మనం కలుపుకున్నాం అంతా. కొద్దిసేపు ఉంటే ఆయిల్ అంతా పైకి వచ్చేసిద్ది మనకి, ఆయిల్ అంతా పైకి వచ్చేసిద్ది. అయిపోయిందండి మునక్కాయల పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా సింపుల్గా చూసారా ఎంత తక్కువ క్వాంటిటీతోనే మన మునక్కాయల పచ్చడి రెడీ అయిపోయింది చూడండి. అస్సలే ఎలా ఉందంటే ఈ పచ్చడి అద్దిరిందండి అసలుకి. మంచి స్మెల్ వస్తుందండి, ముందు మంచి స్మెల్ వస్తుంది. ఈ పచ్చడి కానీ మీ మునక్కాయల పచ్చడి కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ కొట్టండి అక్కడ ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ నుంచి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఈ మునక్కాయల పచ్చడి పక్కన వాళ్ళకి కూడా షేర్ చేయండి. చాలా నిల్వ ఉన్న పచ్చడి అండి, దాదాపు వన్ మంత్ ఒక సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. చాలా బాగుంటుంది మునక్కాయ పచ్చడి. బాయ్ ఫ్రెండ్స్, ఇంక అయిపోయింది, బాయ్.